మొత్తం kcr ఏ ఊరు వాళ్ళకి కానీ లాడు దించి గ్రామ పంచాయతీ రాబో గ్రామ పంచాయతీ ముందట లోడు దించి మంచిగా రెండా ఓటా నాలుగు అంచాలు ఇచ్చిండు. హరీష్ రావు కూడా వచ్చి ఓ పరి ఇప్పించుడు నాలుగు మంచిగా నాలుగు ఎకరానికి ఒక అర్ధ ఎకరంకు ఉన్నోనికి ఎక బస్తానే, రెండు ఎకరాలు బస్తానే, నాలుగు ఎకరాలకు బస్తే సరిపోద్దా?
ఇప్పుడా ఇప్పుడా
సరిపోతుందా?
సరిపోదు.
మరి ఎట్లా బతావు? అది ఇప్పుడు రైతులు అంటే రూపాయల చారణ మంది రైతులు, బారణ మంది ఉద్యోగాలు ఉన్నారు. ఈ రైతులు పంట పండితేనే ఉద్యోగాలకు ఇక్కడ అన్నం దొరుకుతుంది కదా. మరి అందరూ అవే ఉద్యోగాలు ఉంటే మీరు ఎట్లా బతారు, మీరు ఎట్లా తింటారు, ఏం తింటారు? మాకు నువ్వు అన్నయ్యే నీ నోటి నుంచి ఏవనో గవ్వే సప్లై చేయి. పింఛన్ నాలుగు వేలు ఇస్తున్నావు కదా, పింఛన్ kcr పెట్టినట్టే ఇచ్చినావు, ఇస్తున్నావు ఇప్పటికి కూడా. సత్రం కాళ్ళు కాళ్ళు పడిపోయి సత్రం. మొన్న హరీష్ రావు కూడా వచ్చి అందరికి చెప్పిండు, మీరు బతుకురి, ఈ ఎవరికి ఏం ఎతరా చేయకురి, మాటలు అనకురి, మేము చేస్తాం బిడ్డ, మళ్ళీసరికి మేము గెలుస్తాం ఎప్పుడైనా. ఇప్పుడు పబ్లిక్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ కూడా మన సిద్దిపేట డిస్ట్రిక్ట్లు ఎన్ని ఉన్నాయో అంత ముసలోళ్ళు ముడిగోళ్ళు అంత ప్రాబ్లం అయింది. బస్సు పెడితే ఒక కాలేజీ వాళ్ళకు పెట్టాలి, లాస్ట్ కాళ్ళు పడి పెట్టాలి. మరి పెడితే భర్త భార్య కూడా నిన్న మ్యారేజ్ అయింది, భర్త ఏముంటే భార్య వద్దా? మరి బా ఈ భర్త తోడు పోవాలి అది చెప్పినావు, మరి ఇద్దరు పోవాలి. రూపాయలు వంద రూపాయలు టికెట్ ఉంటే మంచిగా యాభై జెంట్స్కు లేడీస్కు పెట్టు, అదో పద్ధతి. లేకపోతే కాళ్ళు పడిపోయిన వాళ్ళకు హాస్టల్లో చదువుకుంటే వాళ్ళు కాలేజీ వాళ్ళకు వాళ్ళకి పెట్టు, పిల్లలకు యాద చేస్తారు. ఇక అందరికీ ముసళ్ళకు మూడు గళ్ళకు వయసు వాళ్ళకు మూడు అందరికీ బస్సు పెట్టిన ఫ్రీ అంటే మరి ముసళ్ళకి అంతే ఒక
కానీ నేనే మంచిగా చేస్తున్నా అంటుండు కదా నీ kcr కంటే నేనే మంచిగా చేస్తున్నా అంటుండు కదా.
అంటుడు ఆయన నీ మాటకు మంచిగా అంటుడు. అంత పబ్లిక్ అంత పర్సన్ అవుతారు. ఇప్పుడు ఓటేసి గెలిచిచ్చి ఆయన అన్న మాటనే ఇస్తలేడు. నాలుగు వేల పిచ్చిలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు సగం రోజులు రెండేళ్ళ నరమైంది. మరి ఇప్పుడు ఇండ్లు పెట్టిండు, ఆ ఇంట్లో కూడా బిల్లు ఇంటికి ఐదు రూ ఐదు వేలు ఐదు లక్షలు ఇస్తా అంటుడు. ఆ ఐదు లక్షలు ఇచ్చే వరకల్లా సగం అయింది. ఇప్పుడు సగం దినం దడిచిపోయింది, రెండేళ్ళ నరదం నడిచిపోయింది. ఈ రెండేళ్ళ నరదంలో ఆ బిల్లు కట్టుకుంటే నువ్వు వచ్చిన ప్రాబ్లమే. మేము ఇంత ఎక్కువ పెట్టుకుంటే నువ్వు ఇచ్చే కాడికే ఈ బిల్లు ఎక్కువ ఇయ్యకు, మేము ఎక్కువ ఉంటే మేము ఎక్కువ పెట్టుకుంటే మేము కట్టుకుంటాం మా జాతి నుంచి. మరి నువ్వు పెట్టినంతనే ఇస్తా, లేకపోతే లేదంటే మరి పిల్లలు జల్లలు ఉండ్రి ఏ ఏ రూమ్లో ఉంటారు గట్లా బాధ్యత. అయితే నువ్వు ఇచ్చకాడికి ఎక్కువ పెట్టుకుంటే ఏమన్నా మా బసతి తక్కువ ఉన్నోళ్ళం గరుగాలం ఉంటే నువ్వు అన్న మార్కింగ్ ఎంతతో అదే మార్కింగ్లో ఉంటాం మేము కదా మేడం. నువ్వు ఎంత ఫౌండేషన్ ఎంత ఇచ్చినావు, అరవై గదాలా రెండు గదాలా మూడు గదాలు నువ్వు అన్నంతనే ఉంటాం. మరి నాకు పిల్లలు జల్లలు ఎక్కువ ఉండ్రి, నీళ్ళు కాలువ ఫుల్ కాలువ వస్తుంది వస్తుంది.
ఇటు నీళ్ళు వచ్చినాయా? కాలువ వస్తుందా? మరి ఇప్పుడు నీళ్ళు పని లేక తెచ్చిండు kcr అని చెప్పేసి మాట్లాడుతుర్రు.
చిచ్చి నీళ్ళు వస్తేనే బిడ్డ మేడము ఊరు ఊరికి తీసుకపోతురు. ప్రతి ఒక్క ముసలోడు, ముడిగోడు, గరివాడు, సరిగాడు అంతా బతురు. మీ రూపాయల భారం అంతూ ఉద్యోగ బంతులేనా, చారణమంతు రైతులేనా. మీ రైతులు పంట పండితే ఉద్యోగాలు తింటారు, పంటరు, మంచిగా ఉంటారు. మా కష్టం మీకు తెలుసా? అదే kcr మా కాపుల లెక్క చరిదల లెక్క వ్యవసాయం చేసినాడు, ఆయనకు అన్నీ అర్థమైనాయి. ఎవరికేం బతారు, చిన్నోడు ఎట్లా పెద్దోడు ఎట్లా అని మస్తు బాధపడ్డాడు. అంత కాళేశ్వరం నుంచి బీజేపీలు చేయలే, కాంగ్రెస్ చేయాలి, ఇన్నేళ్ళకోలే. ఇప్పుడు ఏదైనా కాంగ్రెస్ ఏదైనా బలం చేస్తాడని అందరం నీది కోరికినాం, ఒకడెందుకు బతకాలని.
నీళ్ళు వస్తే మంచిగా పంటలు పండుతున్నాయి అంటావు.
పండుతున్నాయి పంటలు పండితేనే మీరు బతురు, ఉద్యోగాలు ఉన్నోళ్ళు లేని వాళ్ళు ఉన్నోళ్ళు అంతా బతురు మేడము కదా. అంత తయారు చేస్తేనే అక్క నువ్వు తెస్తే లాంజ్ వాడుకు వాడు చేసిన బాకే కడుతున్నా, వీడు చేసిన బాకే కడుతున్నా అంటే మాకు తెలుసా? మేము బతుకుదేరు చూడాలి. ముందటికి వచ్చినావు నువ్వు, ముందటికి వచ్చినప్పుడు వాళ్ళకన్నా మించి మామూలు జరంత లేపు, పది రూపాయలు ఎక్కువ పెట్టు, నువ్వనే తప్పుతివి. ఇప్పుడు ఒకటి బస్సు ఫిరి పెట్టితే ఇద్దరు అనుభవాలు. ఇప్పుడు మ్యారేజ్ అది పిల్లగాడు ఈడ ఉండాలి, పిల్లం పోవాలి. అయ్యే ఎట్లా మరి పిల్లగాడు ఈడ ఎవరితోటి పోతాడు మళ్ళా? ఇంక ముసలోళ్ళు ఏం పడిపో అన్న, అది పోతుంది హైదరాబాద్ పోతుంది, పిల్లగాడు ఈడ చస్తాడు. నువ్వు పెట్టేది ఎవరో పెట్టేది ఉంటే బస్సు ఫ్రీ వంద రూపాయలకి, ఏ ఆగురే, వంద రూపాయలు ఫ్రీ ఉంది కదా, యాభై పెట్టు, జంచుకు లేడీస్కు యాభై పెట్టు, లేకపోతే కాలేజీ హాస్టళ్ళకు వాళ్ళు పెట్టు, కాలు రేఖలు పడిన వాళ్ళకు పెట్టు, అట్లా ఫ్రీవి అదొక లెక్క, సగం సగం తీసుకో, అందులోకెళ్ళి తీసి ఇంట్లో మూడు కూడా ఎందుకు? నువ్వు కరెక్ట్ నువ్వు చెప్పిన మాట, నువ్వు ఎగ్గి అన్నం పెడతాన్నావు, నీ అన్నం పెడతావు అంతే. మేమేం కొట్లాడుతున్నామా రైతులం?
అంతే.
ఊరు ఊరికి మా డిస్ట్రిక్ట్ మొత్తం అంతా కేసీఆర్కి అందరు మొక్కుతురు, ముసలి ముడిగోళ్ళు అంతా. బస్ ఎక్కితే ఒక్కొక్కరు తుర్కోళ్ళు నేను కుట్టి నా కాళ్ళు పడిపోయినాయి, ఒక్క సీటు దొరకదు, ఇక మెట్ల కాడ కూర్చోవాలి. ఇప్పుడు నేను పోవాలికి siddipet అంటే ఒక్క బస్సు కూడా దొరకలేదు నాకు. ఆధార్ కార్డులు లేడీస్కేనా కదమ్మా. మా మరి నేను నా కాళ్ళు పడిపోయినా, నేను ఏడ బతకాలి, నేట్లు నన్ను ఎవరు తీసుకుపోవాలి? ఒక విషయం నువ్వు ఆలోచించింది కరెక్టే, నువ్వు చెప్పిన తులం తులం బంగారం పెడతాను, నాలుగు లక్షల పింఛను ఇస్తాను, గవే రెండు లక్షలు వస్తున్నాయి మాకు కాళ్ళు పడిపోయిన వాళ్ళకు. ఇప్పుడు నాకు గా పని చేసుకుందామంటే చేస్తారు రెండు రెండు వేలు, గవే రెండు వేలు పదహారు ఇస్తున్నావు, నాలుగు ప నాలుగు వేల పదహారు ఇస్తున్నావు. మరి ఇవి ఇప్పుడు సగం అయింది, రెండేళ్ళ నగరం అయింది. ఈ రెండేళ్ళ నగరంలో రూములు పెట్టినావు, మరి రూములు కూడా ఐదు లక్షలు ఇస్తున్నావు. మరి ఐదు లక్షలు ఇస్తావా? ఇంత నువ్వు పదవి దిగిపోయే వరకు ఇంత సున్నా పెడతావా అందరికీ?